వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా నా ప్రియమైన సోదరి Tangirala sowmya శాసనసభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ విప్గా ఈ మధ్యనే ఇంకొక పదవిని బాధ్యతగా చేపట్టిన శ్రీమతి Tangirala sowmyaకి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఈ గవర్నమెంట్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా అండ్ కమిటీ మెంబర్స్గా అందులో మా జన సైనికుడు జుజ్జూరు వరకుమార్ కూడా ఇందులో నియమించడం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. జన సైనికులు ఎప్పుడు కూడా ఎమోషన్స్తో కనెక్ట్ అవుతారు. అది మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలుగుతారు. వారికి ఏదొచ్చినా పట్టలేం. ప్రేమ అలాగే ఉంటుంది, కోపం అలాగే వస్తుంది. ఆ కోపం ఎందుకంటే వారికి ఏదైనా ప్రేమ తగ్గినట్లు అనిపిస్తే వారు అలా కొంచెం స్పందిస్తారు. దానికి మీరు ఎవరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దయచేసి అపార్థం మాత్రం చేసుకోకండి. నేను యాక్చువల్గా ఈరోజు ఈ ప్రోగ్రాం కోసము తిరుపతికి వెళ్ళి ఉండాల్సిన పని వచ్చింది. తిరుపతి నుండి బయలుదేరి వచ్చాను. అంటే మార్నింగ్ ఎప్పుడో 8కేమో స్టార్ట్ అయ్యాను నేను. వచ్చి దాదాపు 1.5 అవర్ అయింది. నేను అక్కడ వెయిట్ చేస్తున్నాను వెహికల్ దూరంగా పెట్టుకొని. అది ఇక్కడ వారికి తెలియకపోయి ఉండొచ్చు మేబీ, అందువల్ల వాళ్ళు రాలేదేమో అనుకున్న ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ అది అంతే. స్వామి ఎక్కడున్నారు స్వామి? రండి. ఎప్పుడు కూడా దయచేసి అపార్థాల నడుమ ఉండకూడదు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మనం ఎన్నో త్యాగాలు చేసి, కష్టాలు వచ్చి, పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి సాధించుకున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, విజయ కేతనాన్ని ఎగిరించిన మన ఈ ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంది. కాబట్టి చిన్న చిన్న అపార్థాలు, పొరపచ్చాలు ఎక్కడైనా సహజమే. ఒక చిన్న కుటుంబంలో కూడా 5 మంది పిల్లలు ఒకే రకంగా ఉండరు అంటారు, 5 వేళ్ళు కూడా ఒకేలా ఉండవంటారు పెద్దలమ్మ, మీకు తెలిసే ఉంటుంది. అలాంటిది చిన్న చిన్న వస్తుంటాయి. అయితే మా జన సైనికులకి ఏంటంటే ఎక్కువ ప్రేమ, ఆ ప్రేమతో వాళ్ళు ఆ ఆవేశాన్ని అలా చూపిస్తారు. మీరు అర్థం చేసుకోండి. మా జన సైనికులందరూ చాలా కష్టపడి ఇలాంటి గెలుపుని సాధించుకున్న దాంట్లో వారు చాలా చాలా గొప్ప పాత్ర వహించారు. అది మీ అందరికి కూడా తెలుసు. ఇలాగే ఇక్కడ ఈ కమిటీ మెంబర్గా ఎలా అయితే మీరు ఇచ్చి వారికి ఒక బాధ్యతనిచ్చారో, అలాగే ప్రతి కమిటీస్లో జనసేనకి, బీజేపీకి, టీడీపీకి ముగ్గురు కూడా వారు ఉచితమైన వారికి స్థానం ఇచ్చి వారు ఆ గౌరవాన్ని తీసుకురావాలి మీకు ఇచ్చిన స్థానానికి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీరు కూడా అందరికీ ప్రతి కమిటీలో వారందరికీ కూడా జన సైనికులకి ఉచిత స్థానం ఇచ్చి వారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలకాలని మనస్ఫూర్తిగా మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
తంబళ్ళపల్లి రమాదేవి గారికి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఇచ్చిన ఈ కర్తవ్యాన్ని సర్వశక్తులు నెరవేరుస్తానని సభాముఖం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.